Audio Jungle.
Satyavedu నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త కూరపాటి శంకర్రెడ్డి ఆధ్వర్యంలో పిచ్చాటూరు మండలంలో కిర్లపూడిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే హేమలత మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా పార్టీకి పనిచేయాలని, కూరపాటి శంకర్రెడ్డి ఆధ్వర్యంలో సత్యవేడు మండలం అభివృద్ధి పథంలో పయనించాలని కోరుకుంటున్నట్లు ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు.
పిచ్చాటూరు పిచ్చాటూరు మండలంలో మూడు నాలుగు గ్రామాల్లో చేసుకుని ఇక్కడ పిచ్చాటూరులో ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మనకి మన కొద్ది కొద్ది రోజుల ముందు మనకి ఒక సూచనలు ఇచ్చున్నారు మన సతీష్ నాయుడు గారు. మనకు పాత పాత కొత్త కలయికలో ఇప్పుడు మన బ్రహ్మాండంగా జరుగుతున్నాయి మన మీటింగ్స్ అని చెప్పారు. పాత వాళ్ళు వచ్చారు, కొత్త వాళ్ళు చేరుకున్నారు అని పోయిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ. మనం చూడాలంటే గోదావరి ప్రాంతాల్లో కూడా కొత్త నీళ్ళు వస్తాయి, పాత నీళ్ళు వస్తాయి. రెండు కలుసుకున్నప్పుడు ఒక నుగర ఏర్పడుతుంది. ఆ నుగరలో పుట్టేదే పులస చేప. ఆ పులస చేప అంటే కొత్త పాత కలయికలో చేప దొరికిన చేప మనకి శంకర్ రెడ్డి గారు, ఆయన ఒక పులస చేప మనకి. ఆ పులస చాలా విలువైన చేప, చాలా టేస్ట్ గల చేప. కానీ దాన్ని పట్ పట్టుకోగలగాలి, మనం తినగలగాలి. ఆ యొక్క అదృష్టం మనకి రావాలి. అటువంటి అదృష్టం తొందరలోనే దొరుకుతుందని మనం అందరం ఆలోచిస్తున్నాం, మనందరం ఎదురు చూస్తున్నాం. మరి నా నాకు ఎంతో సంతోషం ఉందంటే సత్యవేడు నియోజకవర్గం చాలా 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 మంచి నియోజకవర్గం. ఇక్కడున్న కార్యకర్తలందరూ మన ఎన్టీఆర్ గారు చెప్పినట్లు దేవుళ్ళు, ప్రతి కార్యకర్త ఒక దేవుడు. కానీ ఒక ఇంకా బకాసురుడు లాంటి నాయకులు కొంతమంది తయారయ్యి ఈ యొక్క మంచి మండలాన్ని నాశనం చేస్తే దేనికి పనికి రాకుండా చేస్తున్నారు. అటువంటి నాయకులు ఎవరో చూసి వాళ్ళు ఈ ముక్కల్లాగా విష ముక్కల్లాగా ఉన్న చెట్లను చెట్లులాగా ఉన్న వాళ్ళందరి తీసి పారేసే చెట్లన్నీ తీసి పారేసే బాధ్యత మన శంకర్ రెడ్డి గారిని అని చెప్పేసి నేను మనం చేస్తున్నాను. కార్యకర్తలు బంగారం, నా నాయకులతో ఈ కార్యకర్తలు అందరూ చెడిపోతున్నారు. కార్యకర్తలు వాళ్ళు అనుభవించటం లేదు. నేను కూడా ఒక కార్యకర్త, నేను నాయకురాలు నేను కాదు, అందరితో పాటు నేను చేస్తున్నాను. ఈ సమక్షంగా మన శంకర్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, నువ్వు ఎంతో బాగా మన ఎలక్షన్ డ్యూటీస్ కూడా చాలా బాగా చేసిన కార్యకర్తలు ఉన్నారండి. డే అండ్ నైట్ పనిచేశారు. వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, వందల కోట్లు లక్షలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఏ వాలంటీర్గా వచ్చి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు దూరంగా ఉన్నారు. ఏ వారు ఎవరో గుర్తించి శంకర్ రెడ్డి గారు న్యాయం చేయాలి. దాంట్లో నేను కూడా ఒకళ్ళని, అందరం బాగుండాలి, బాగుండే వాళ్ళందరిలో నేను ఒకళ్ళని అని చెప్పేసి శంకర్ రెడ్డి గారికి మనవి చేస్తున్నాను. న్యాయం ఎక్కడుందో న్యాయం కోసం పోరాడండి సార్. మంచి ఎప్పటికీ నిలుస్తుంది సార్. మన ఈ డ్రామాలో ఏంది ఏదో చెప్తారు, రాక్ అండ్ ఢిల్లీ డార్లింగ్ పనులన్నీ మనం చేయలేము. మన నిజమైన సేవ చేద్దాం. చంద్రబాబు నాయుడు కష్టపడి పనిచేస్తున్నాడు. ఆయన చేసిన దాంట్లో వన్ పర్సెంట్ మనం చేద్దాం. అది నిజమైన సేవ చేద్దాం, నిజమైన కార్యకర్తలుగా ఉందాం. డబుల్ గేమ్ ఆడుకుంటా డబుల్ రెండు వేషాలు వేసుకుంటూ పనులు చేస్తా ఉంటే పనులు అవ్వవు. ముందుకెళ్దాం, పని చేద్దాం, ఆయనకు మనం సపోర్టింగ్ గా ఉందాం. తొందరలో ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యే అయ్యి ఒక మంత్రిగా కూడా శంకర్ రెడ్డి గారిని చూడాలని మీ అందరి తరఫున అందరి సహకారం ఇవ్వాలని ఎప్పుడో అడగడం కాదు, ఇప్పుడే అడుగుతున్నాను. ఆయన ఒక మంత్రిగా చూడాలని మీ అందరినీ మనసారా మనసు కోరుకుంటున్నా.